నిలబడ్డడురా భయపెట్టిన చల్ బ్రతికున్నడురా వాడ బిడ్డలని నిందించినరు కార్యకర్తలని వేధించినరు ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింగము దడుసుకొని ఉర్రుకుతది రౌడి సంఘము జై జై జ కడిత పథకం ఉండదా పసుపు చెడ్డ మోస కార్యకర్త ప్రాణం ఉండదా ఇది బిక్కు రాష్ట్రమా బతికగాంధ్ర రాష్ట్రమాబంధులు రౌడీల రాజ్యమాశిల పలక మీద ూకినడు ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింగో దడుసు ఉరుకు రౌడి సంఘమో జై జై చంద్రమ్మ జై జై అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి